ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని తినేద్దాం.
వద్దులే.
ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని తినేద్దాం. బాగుంది కదా ఫ్రెండ్స్ క్లైమేట్ మొత్తం, ఈ గోదావరి, ఈ చేపలు
కింద
నేను తడిసిపోనా? అక్క మన ఊరు.
ఎన్ని పొలాలే. రండి వచ్చేయండి.
మేము అరేంజ్ చేసుకుంటున్నాం. ఫ్రై చేయడానికి కూడా మంట కూడా ఇక్కడే పెట్టుకుంటాం.
ముందుగా
ముందు పసుపు వేసుకోవాలండి.
కారం,
తగినంత కారం,
తర్వాత పసుపు,
పసుపు తగినంత వేసుకోండి. తర్వాత లెమన్ పిండుకోవాలి ఫ్రెండ్స్.
నిమ్మకాయ.
నిమ్మకాయ వేసుకుంటేనే మనకి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు కలిపేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. మసాలాలు వేసుకుని మన పొయ్యి ఎలిగి అది మంట పెద్ద అయ్యే వరకు ఇది కాసేపు పక్కన పెట్టుకొని ఇలా మసాలా పట్టించుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్
ఆయిల్ వేసుకుందాం.
అది మొత్తం చేపల్ని ఇప్పుడు జాయిగా తిప్పుకుందాం. అవి బాగా ఫ్రై అవ్వకుండా తిప్పామనుకోండి, తిప్పేసాం కదా. ఇప్పుడు మళ్ళీ అటువైపు కూడా రోస్ట్ అయిపోయిన తర్వాత తీసేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
చూస్తుంటే నోరూరుతుంది ఫ్రెండ్స్,
ఊరుతుంది.
మామూలుగా లేదు. సిస్టర్స్ ఫ్రై చేస్తున్నారు గోదావరి చేపలు. చూస్తుంటే మీకు నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. అయితే వచ్చేయండి మీరు కూడా మాలాగా వేడి చేసుకుని చక్కగా వంట చేసుకుని తినొచ్చు.
ఎంత మంచి వాతావరణంలో తినడే అదృష్టం ఉండాలి ఎవరికైనా సరే.
అంతే. పక్కనే గోదావరమ్మ తల్లి, ఆ పక్కనే చేపల వేపుడు. చూసారుగా ఎంత చక్కగా ఫ్రై అయిందో.
చేప కొంచెం
మనం ఇంటి దగ్గర చేసుకున్న ఇంత చక్కగా రావేమో.
కూడా నలగలేదు చేప. ఎలా చేసామో అలా ఫ్రై అయ్యి వచ్చింది. ఎనిమిదే ఉన్నాయి కరెక్ట్గా. వద్దులే.
ఆయిల్ వేస్ట్ అయిపోతుంది.
అదిరిపోతుంది స్మెల్ అయితే, సూపర్.
మరి మళ్ళీ
చూడండి వేడి వేడిగా మిగిలిన ఫ్రై చేసేసుకుందాం.
అయ్యి మీద
చూడండి ఫ్రెండ్స్, ఈ గోదావరి గట్టు దగ్గర ఆ బ్రిడ్జి అందాలు, ఆ నీటి పరవళ్ళు, ఆ బోట్లు, ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులోనూ మళ్ళీ ఇలా cooking చేసుకొని తినడం, ఈ చేపల ఫ్రై, అందులో ఫ్రెష్గా పట్టి తెచ్చిన చేపల్ని శుభ్రం చేసుకొని మేము ఇక్కడే పొయ్యి గట్ట అన్ని అరేంజ్ చేసుకొని ఏపు చేసుకుంటాం.
మా మమ్మ కూడా స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్.
బాగుందా మమ్మ?
ఎలా ఉంది మమ్మ, బాగుందా?
ఓ
సూపరా? చూసారా మా మమ్మ గాడికి అయితే నచ్చేసింది ఫస్ట్.
అడిగైతే నచ్చింది. చిన్న మా తమ్ముడు ఎలా ఉందో చెప్పు తిని.
తినగా ఎలాగుందో చెప్పు.
నేను దీనికి తగ్గట్టుగా చెప్తాను, కంగారు పడకండి.
అది చూసారా ఎంత చక్కగా తింటున్నాడో.
Wow, super taste, Godavari fish.
మా తమ్ముడికి నచ్చింది. మా తమ్ముడికి నచ్చింది.
మా బామ్మర్దికి బాగా నచ్చింది చేపలు.
లెమన్ తీసుకోరా.
ఇప్పుడు వరకు పట్టడమే కానీ గోదావరి పక్కన ఇలా ఫ్రై చేసి తినడం ఇదే ఫస్ట్ టైము. ఇక దాంట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేస్తే దాని టేస్టే వేరబ్బా.
Okay.
Taste చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎలా ఉంది తమ్ముడు?
సూపర్. ఓకే,
చాలా బాగుంది.
ఆ.
హలో
అబ్బా
బాగుందా నాన్న?
చాలా బాగుందమ్మా.
హలో
అదిరిపోయిందా?
బాగుందా?
గోదావరి చేప రుచి రుచి.
చూసారా, ఫ్రై వేరబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుంది.
అలాగే అలాగే వస్తుంది వస్తుంది.
ఇంకా అలాగా ఫ్రై చేసుకుని అలాగా తీసుకుని తింటుంటే
అచ్చా
అయ్యో మా పిల్లలు తింటున్నారు ఇప్పుడు.
చెప్పండి.
ఎలా ఉందిరా?
లెన్సీ చూడు,
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
లెన్సీ చెప్పవే.
సూపర్.
చెప్పు.
యమ్మీ.
సూపర్.
తినండి తినండి, బాగా తినండి.
చూసారు కదా ఫ్రెండ్స్,
చూసారు కదా ఫ్రెండ్స్, మా చేపలు గోదావరి చేపలు చెప్పండి, షేర్ చేయండి,
మా చేపల వేపుడు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
గోదావరి చేపలు.
గోదావరి చేపలు
చాలా ఎంజాయ్ చేశారు అయితే.
Super.
Okay, thank you.
Thank you. Thank you.
Bye bye.
రోజు మేము విజ్జేశ్వరం బ్యారేజ్ పక్కన గోదావరి గట్టు, ఈ గోదావరి గట్టు పక్కన గోదావరి చేపలు ఈరోజు పట్టుకొని ఇదిగో మా మామగారు, అదేవిధంగా ఇప్పుడు వీడియో తీస్తున్నాడు మా చిన్న, వీళ్ళిద్దరు పట్టిన చేపలని ఫ్రెష్గా ఈరోజు ఫ్రై చేసుకుని ఇక్కడే మేము క్లీన్ చేసుకుని ఫ్రై చేసుకుని తినడం జరిగింది. చాలా టేస్ట్ అయితే రావడం జరిగింది, ఎందుకంటే గోదావరి చేపలు కాబట్టి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, bye bye friends,
Okay okay.
thank you.